ఈరోజు రాష్ట్ర telangana రాష్ట్ర BJP అధ్యక్షుడు జిల్లా పర్యటన సందర్భంగా ఈరోజు మనం జోగులాంబ జిల్లాకు రావడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మనం press meet ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన ఈ యొక్క press meet కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యురాలు మన ప్రియతమ నాయకురాలు అరుణమ్మ గారు మరియు జిల్లా.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు గద్వాల్
దయచేసి అందరూ సైలెంట్ గా ఉండాలి. press meet నడుస్తుంది, ప్లీజ్.
నేను అనేక సార్లు వచ్చినప్పటికీ కూడా మీ అందరితోని
వాయిస్ తక్కువ చేయండి, మైక్ మైక్ వాయిస్ తక్కువ చేయండి కొంచెం.
మీ అందరితోని వ్యక్తిగతంగా కొంతమంది పరిచయాలు, కొంతమంది ముఖ పరిచయాలు ఉన్నాయి. కానీ అధ్యక్షుడు అయిన తర్వాత ఇది నా మొదటి ఒక రాక కాబట్టి మీ అందరికీ నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశము ఈరోజు రాజకీయాలు రాష్ట్రంలో పంచాయత్ రాజ్ ఎలక్షన్స్ చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో జరుగుతూ ఉన్నది. నా పర్యటన కూడా మొన్న నల్గొండ, సూర్యాపేట్, అదేవిధంగా నిన్న మహబూబ్నగర్, నారాయణపేట్, ఇవాళ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు, మళ్ళీ ఎల్లుండి ఖమ్మం, కొత్తగూడెం, అదేవిధంగా మహబూబాబాద్, ఈ విధంగా రెండో వారము వరకు మొత్తం స్టేట్ని కూడా నేను ప్రయత్న పర్యటన చేసి కార్యకర్తలను కలిసి ప్రజల సమస్యల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా గద్వాల్ ప్రాంతం అవుతుందో మీ అందరికీ తెలుసు, ఇది కాటన్ సీడ్ ఏదైతే ఉందో దానికి బోల్, అంటే ఇది ఒక కాటన్ సీడ్ ఉత్పత్తి చేసేటటువంటి ఒక ప్రాంతం ఇది. ఇక్కడ కావాల్సినటువంటి ఒక రైతులకు సరైనటువంటి ఒక నీటి వ్యవస్థ, సాగునీరు వ్యవస్థ, అదేవిధంగా ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా వారికి కావాల్సినటువంటి ఒక మద్దతు ఉండాల్సిన అవసరం ఉంది. కానీ చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తన వైఫల్యాన్ని వేరే వాళ్ళ మీద తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు పంటల సీజన్లో రైతులకు కావాల్సింది ఎరువులు. ఆ ఎరువులు కూడా ముఖ్యమైన ఎరువు అయితే యూరియా. కాంగ్రెస్ పార్టీ గతంలో యూపీఏ ప్రభుత్వంలో యూరియా షార్టేజ్తోని రైతులు యూ మందుల దుకాణం ముందు, ఎరువుల దుకాణం ముందు నించొని రాత్రి రాత్రి కడిపి అక్కడ లాఠీ చార్జీలు అయ్యి యూరియా దొరకకుండా పోయేది. కానీ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత దాన్ని నీమ్ కోటెడ్ యూరియా కింద మార్చి దేశంలో ఎక్కడ కూడా దాన్ని కొరత లేకుండా రైతులకు సమయానికి ఎంత అంటే అంత ఇచ్చేటటువంటి ఒక ప్రయత్నం చేశారు, జరిగింది కూడా. దేశంలో ఎక్కడ కూడా ఈరోజు యూరియా షార్టేజ్ లేదు. కేవలం telangana లోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అప్రతిష్ట పాలు చేయడానికి అబద్ధాల ప్రచారం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి telangana కి ప్రతి రైతుకు రెండు బస్తా యూరియా అటువంటి ఒక లెక్క చేస్తే ప్రతి ఎకరానికి ఎన్ని ఎన్ని బస్తాలు అవుతాయని చెప్పి లెక్క చేస్తే telangana కు తొమ్మిది లక్షల పై చిలుకు మెట్రిక్ టన్ అవసరం. భారత ప్రభుత్వము మనకిచ్చింది, ఈ యొక్క telangana కి ఇచ్చింది పన్నెండు లక్షల పై చిలుకు మెట్రిక్ టన్. అయినప్పుడు కూడా telangana లో ఎరువు కొరత ఉన్నది. ఎరువుల షాప్ ముందు రైతులు నిల్చుంటున్నారు. మరి మొన్న రేవంత్ రెడ్డి గారు వారి యొక్క మంత్రివర్గం కొంతమంది దీనికి సంబంధించినటువంటి యొక్క మంత్రి శాఖ శాఖ మంత్రి సంబంధించినటువంటి ఈ శాఖ మంత్రితో సంబంధించినటువంటి నితిన్ గడ్కరీ గారిని కలవడం జరిగింది. తర్వాత నేను కూడా కలిశాను. నేను ఈ ప్రజా ఈ పత్రికా సముఖంగా చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారికి నడ్డా గారు చాలా స్పష్టంగా చెప్పారు, నేను మీకు పన్నెండు లక్షల మెట్రిక్ టన్ ఇచ్చాను, మీ రాష్ట్రంలో ఎందుకు కొరత వస్తున్నది, మీరు దాని మీద మీరు తప్పకుండా దాని మీద మీరు దర్యాప్తు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, ఎందుకు రైతులకు యూరియా మీరు ఇవ్వలేకపోతున్నారు? అధికంగా ఇచ్చినటువంటి యూరియా ఎందుకు మార్కెట్లో షార్టేజ్ వచ్చింది, ఎందుకు కొరత వచ్చింది? దీని మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉన్నది. మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఈ యూరియాని కొరతగా కృత్రిమ ఒక వాతావరణంలో కొరత తయారు చేసి బ్లాక్ అమ్ముతున్నటువంటి ఒక దళారీలు ఉన్నారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి వారికి మద్దతు పలుకుతా ఉన్నారు. దీనిపైన ఏదైనా అబద్ధం ఉంటే నేను తుమ్మల నాగేశ్వరరావు గారిని అడుగుతా ఉన్నాను, మీరు రైతాంగ మంత్రి, అగ్రికల్చర్ మినిస్టర్, చర్చకు సిద్ధమైతే నేను ఎల్లుండి ఖమ్మం పోతున్నాను, ఖమ్మంలో ఇద్దరం కూర్చొని మాట్లాడదాం దీనిపైన. నా లెక్కలు నేను తీసుకొస్తాను, మీ లెక్కలు మీరు బయట పెట్టండి. అనవసరంగా telangana రైతుల్ని తప్పుదారి పెట్టించే ప్రయత్నం చేయకండి. telangana రైతుల్ని ఆదుకుంటే ఆదుకోండి, లేకుంటే మాతో కాదంటే కాదనండి. అంతేగాని మీ యొక్క వైఫల్యాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఇటువంటి అభాండాలు వేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
ఈ యొక్క మాట ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ఇవాళ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ రోజు కూడా వాళ్ళు రైతుల్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి పంచాయతీరాజ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాని సందర్భంగా రైతుల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. telangana రైతుల్ని నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మకండి. వీరి హయాంలోనే ఎరువుల కొరత వచ్చింది, వీరి హయాంలోనే యూరియా కొరత వచ్చింది, వీరి హయాంలోనే ఎక్కువ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మీరు ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మితే, ఈ పార్టీని నమ్మి రేపు మీరు పంచాయతీ ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ పార్టీని నమ్మి వారికి ఓటేశారంటే telangana రైతుల ఒక జీవితాలు చాలా ఘోరంగా ఉంటుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. కాబట్టి ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా నేను telangana రైతాంగానికి, ముఖ్యంగా మహబూబ్నగర్ రైతాంగానికి నేను ఒకటే తెలియజేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ చెప్పింది అబద్ధం, దాన్ని నమ్మకండి. మీరు ఎరువులు ఎక్కడ పోయినాయని చెప్పేసి మీరు అడగండి, యూరియా ఎక్కడ పోయినా అడగండి, నిలదీయండి, నిలదీస్తే బయటకు వస్తాయి దాచిపెట్ట యూరియా అంతా కూడా అని చెప్పి తెలియజేస్తూ మరి ఈ పత్రికా విలేకరులు సమావేశంలో పాల్గొన్నటువంటి ఒక అన్నమ్మ గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు అనేటువంటి రామాంజన్ గారికి, అందరికీ కూడా నేను మీ సభకు నమస్కరిస్తూ, మరి ఇప్పుడు మా కార్యకర్త సమావేశం ఉంది, మరి అనేక అంశాలు దాంట్లో కూడా మాట్లాడుతుంది కాబట్టి ఈ అంశాన్ని
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి అదే.